అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
నిమ్మనపల్లి మండలంలో విస్తృతంగా పర్యటించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆలయాల విగ్రహ ప్రతిష్ట, బహుదా ప్రాజెక్టు వద్ద జనరేటర్లకు భూమి పూజలో పాల్గొన్న ఎమ్మెల్యే. ఐదేళ్ల వైసీపీ పాలనలో చంద్రబాబు కుటుంబం కంటే కార్యకర్తలు ఎక్కువగా ఇబ్బందులు పడ్డారు. రానున్న ఐదేళ్లలో కార్యకర్తలు ప్రజల కష్టాలు తొలగిపోతాయి. కుప్పం పర్యటనలో నారా భువనేశ్వరి వెల్లడి. మదనపల్లి బీటీ కళాశాలలో అన్ని కోర్సులు ఏర్పాటు చేస్తూ యూనివర్సిటీ పనులు ప్రారంభించాలి. బీఎస్పీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు బందెల గౌతమ్ కుమార్ డిమాండ్.
ఇక డీటెయిల్స్ చూస్తే మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆదివారం నిమ్మనపల్లి మండలంలో విస్తృతంగా పర్యటించారు. వెంగళపల్లిలో నూతనంగా నిర్మించిన నలవీర గంగమ్మ విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమంలో పాల్గొన్న అనంతరం వారం క్రితం ప్రారంభించిన ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు.
అనంతరం బహుదా ప్రాజెక్టు వద్ద జనరేటర్ రూమ్ కు భూమి పూజ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఎమ్మెల్యే రాకతో గ్రూపులు పక్కన పెట్టి నాయకులు అందరూ కలిసి పాల్గొనడంతో మండల తెలుగుదేశం పార్టీ విభేదాలు సమస్యలున్నట్టు తెలుస్తోంది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నిమ్మలపల్లె మండలంలో తెలుగుదేశం పాలనలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని, కార్యకర్తలు నాయకులు కలిసి మండలంలో మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టేందుకు కలిసి రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షుడు కోటారమణ, మాజీ మండల అధ్యక్షుడు తవలం రాజన్న, మేషా రామకృష్ణ, నీటి సంఘం అధ్యక్షుడు దేవేందర్ రెడ్డి, పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
మొన్న గుడి ప్రతిష్ట రోజు గ్రామస్తులందరూ నాకు పిలిస్తే ఆ రోజు వేరే కార్యక్రమం కావడం వల్ల నేను రాలేకపోయాను. కాకపోతే ఈరోజు మండలంలోకి వచ్చేటప్పుడు తప్పకుండా నేను ఊరికి వస్తానని చెప్పి మా నాయకులకు అందరికీ చెప్పడం జరిగింది. ఈరోజు ఎవరైతే పంచాయతీకి సంబంధించిన వాళ్ళు, అదే అదేవిధంగా మండలానికి సంబంధించిన తెలుగుదేశం పార్టీ నాయకులందరూ రావడం చాలా ఆనందదాయకం. మనము ఇంకా బాధ్యతగా పనిచేసే అవసరం ఉంది. పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ఆదర్శంగా తీసుకోవాలా, పూర్తి స్థాయిగా కాన్స్టిట్యున్సీ అభివృద్ధి కోసం పనిచేస్తాము. ఇక్కడ ఉన్న ఈ గుడి పెద్దలందరూ కలిసి రోడ్డు కోసం అడిగారు. తప్పకుండా నేను ఈరోజు బహుదా సివిల్ వర్క్ మరియు కాలువ వర్క్ దాదాపు ముప్పై నాలుగు లక్షల రూపాయలతో శాంక్షన్ ఇవ్వడం జరిగింది. ఇదే కాకుండా అభివృద్ధికి పూర్తి పేరు తెలుగుదేశం పార్టీ. అభివృద్ధి సకాలంలో జరగల్లా, అన్నీ యథావిధిగా ఉండ జరగాలంటే తెలుగుదేశం పార్టీ పాలనలో రావాల. మొన్న ఐదు సంవత్సరాలు జరిగిన పరిపాలనలో నీటి సంఘాల ఎలక్షన్ లేవు. ఏ ఒక్క ఎలక్షన్లు కూడా ఎంపీటీసీలు కానీ జెడ్పీటీసీలు కానీ ఒక ఏ విధంగా చేసినారంటే ఒక అరాచకమైన పరిపాలనతో ఎలక్షన్ జరిగిన దాఖలాలు. కాకపోతే ఈరోజు ప్రజాస్వామ్యంగా.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సతీమణి భువనేశ్వరి ఆవేదన వ్యక్తం చేశారు. చిత్తూరు జిల్లా వీకోటలో మార్కెట్ యార్డులో ముఖాముఖి కార్యక్రమంలో నారా భువనేశ్వరి మాట్లాడుతూ ఊపిరి ఉన్నంత వరకు ప్రజలకు మంచి సేవ చేయాలన్నదే నారా కుటుంబం లక్ష్యమని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సతీమణి భువనేశ్వరి తెలిపారు.
ఐదేళ్లు జగన్ రాక్షస పాలనపైన సీఎం చంద్రబాబు రాజీలేని పోరాటం చేశారని చెప్పారు. వీకోట మండలం మార్కెట్ యార్డు వద్ద మహిళలతో ముఖాముఖిలో నారా భువనేశ్వరి మాట్లాడారు. ప్రతి మూడు మాసాలకు ఒకసారి నియోజకవర్గంలో పర్యటిస్తానని తెలిపారు. కుప్పం, వీకోట ప్రజల రుణం తీర్చుకుంటానని అన్నారు. చంద్రబాబు నాయుడును కుప్పంలో ఎనిమిది సార్లు ఎన్నికల్లో క్రమం తప్పకుండా గెలిపించడం అది మీ యొక్క అభిమానం ఎన్నటికీ మరవలేనిదని అన్నారు. వైసీపీ ప్రభుత్వం అక్రమ కేసుల్లో చంద్రబాబు నాయుడు అరెస్టయ్యి రాజమండ్రి జైల్లో ఉన్నప్పుడు ప్రజలు, కార్యకర్తలు అందరూ రోడ్డుపైకి వచ్చి పోరాడారని గుర్తు చేశారు. అది మరింత రుణం తీర్చుకోలేనిదని అన్నారు. ఐదేళ్ల వైసీపీ పాలనలో చంద్రబాబు కుటుంబం కంటే ప్రజలు, కార్యకర్తలు ఎక్కువగా ఇబ్బందులు పడ్డారని ఆవేదన వ్యక్తం చేశారు. అనంతరం ఎన్టీఆర్ సుజల వాటర్ ప్లాంట్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి మరియు టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
అన్ని ఎక్కువగా మగవాళ్ళు వస్తున్నారు. కొంచెం మా మహిళలు ఎప్పుడు మీరు ముందుండాలి, అది మీ మగవాళ్ళు తెలుసుకోవాలి. కొంచెం నా మీటింగ్ లో వాళ్ళే నా పక్కన కూర్చోవాలి, మగవాళ్ళు కాదు. ఇది మహిళా మీటింగ్, ఇదేంటి మహిళలు అండి? ఇప్పుడే రాజకీయ నాయకులు నేను అనుకుంది వాళ్ళన్నీ చెప్పేశారు. నేను అమర్నాథ్ రెడ్డి లాగా నేను మాట్లాడలేను, ఆయనలాగా. మీలో ఒక స్త్రీగా, ఒక మహిళగా నేను మాట్లాడగలను. బాబు వెనకాల మహిళలకి కనపట్లేదు, ప్రెస్ కాదండి, మీరు జరగాలండి కొంచెం. అనే ప్రోగ్రామ్ వస్తాను. ఇట్లానే చంద్రబాబు నాయుడు గారిని రాజమండ్రిలో నిర్బంధించినప్పుడు నాకు ధైర్యం ఇచ్చి ముందుకు నడిపించింది నా తెలుగుదేశం బిడ్డలు, తెలుగుదేశం మహిళలు. వాళ్ళు ఎప్పుడు నేను మర్చిపోలేను. కోసం ఒక మంచి లీడర్ కోసం వాళ్ళు బయటకు వచ్చి పోరాడారు, నేను మర్చిపోలేను. ఎందుకంటే వాళ్ళు బయటకు వచ్చారంటే ప్రజలు వాళ్ళకి తెలిసింది వాళ్ళ హక్కు, వాళ్ళ స్వాతంత్రం అనేది వాళ్ళు పోగొట్టుకున్నారని. తిరిగి స్వాతంత్రం పొందడానికి వాళ్ళు మళ్ళీ వాళ్ళు నమ్మిన నాయకుడితో పాటు ముందుకెళ్లారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అదే ప్రజల ప్రభుత్వం. నేను ఇక్కడికి ఒక చీఫ్ మినిస్టర్ భార్యగా నేను రాలేదు. నేను ఎప్పుడూ అనుకోను నేను ఒక చీఫ్ మినిస్టర్ భార్య అని. నేను మీలో తెలుగుదేశం పార్టీలో ఒక కార్యకర్తగా నేను ఇవాళ ఇక్కడికి వచ్చాను. చంద్రబాబు నాయుడు గారి గురించి, మీ బాబన్న గురించి నేను ప్రత్యేకంగా ఏమీ చెప్పనక్కర్లేదు మన కుప్పం ప్రజలకి. నాకంటే కూడా ఆయన ఎక్కువ సమయం మీతోనే గడిపారు. మీ అందరికీ తెలుసు, ఆయన ఏది హామీ ఇస్తే అది చేస్తారు.
ఆదివారం చంద్రగిరి మండలం రాయలపురం గ్రామంలో నిర్వహించిన జల్లికట్టులో పెద్ద ఎత్తున కోడి దూడలు, పోట్ల గిత్తలు రంకెలేస్తూ దూసుకొస్తున్న నిలువరించేందుకు పోటీ పడ్డ యువకులు. జల్లికట్టును చూసేందుకు భారీగా తరలివచ్చిన పరిసర ప్రాంత ప్రజలు. నలుగురికి స్వల్ప గాయాలు, ఒకరికి తీవ్ర గాయాలు కావడంతో నూట ఎనిమిదిలో రుయా ఆసుపత్రికి తరలింపు. మదనపల్లి బీఎస్పీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో బీఎస్పీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు బందెల గౌతమ్ కుమార్ మాట్లాడుతూ, ఒకప్పుడు ఎంతో వైభవంగా గొప్ప వ్యక్తులకు విద్యను అందించిన బీటీ కళాశాల, మాజీ ముఖ్యమంత్రి కోట్ల విజయభాస్కర్ రెడ్డి లాంటి వ్యక్తులు చదివిన బీటీ కళాశాల రవీంద్రనాథ్ ఠాగూర్ సందర్శించి జాతీయ గీతాన్ని తర్జుమాకు వేదికైన బీటీ కళాశాల పద్దెనిమిది వందల పదిహేడవ సంవత్సరంలో స్థాపించి నేటికి నూట ఏడు సంవత్సరాలు పూర్తి చేసుకున్న బీటీ కళాశాల మదనపల్లిలో అనేక మంది ప్రముఖులు చదివి నేడు పట్టణంలో, విదేశాలలో డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, రాజకీయ నాయకులుగా ఉన్నతమైనటువంటి స్థానాల్లో ఉన్న వారికి విద్యను అందించిన బీటీ కళాశాల నేడు శిథిలావస్థకు చేరుకుని కోర్సులు లేక, బీటీ కళాశాలలో అడ్మిషన్లు జరగక కళాశాల మూతపడే పరిస్థితికి వచ్చిందని, ఇది చాలా బాధాకరమని తెలియజేశారు.
గత ప్రభుత్వంలో బహుజన్ సమాజ్ పార్టీతో పాటు కమ్యూనిస్టు పార్టీలు అనేక విద్యార్థి సంఘాలు చాలా రోజులు ఉద్యమాలు చేసి అప్పట్లో కొంతమంది కబ్జాకారుల నుండి కళాశాలలకు ఉన్నటువంటి వందల కోట్ల రూపాయల ఆస్తులను కాపాడి వాటిని ప్రభుత్వ పరం చేయాలని ఒక డిమాండ్ చేయడంతో చాలా నెలల అనంతరం గత ప్రభుత్వం బీటీ కళాశాలలను యూనివర్సిటీ చేస్తూ ఒక జీవోని పాస్ చేయటం జరిగింది. ప్రస్తుత టీడీపీ కూటమి ప్రభుత్వంలో విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి నారా లోకేష్ గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు యువగళం పాదయాత్రలో మదనపల్లికి విచ్చేసిన సందర్భంగా ప్రధానంగా నాలుగు హామీలను మదనపల్లికి ఇవ్వటం జరిగింది. మదనపల్లిని జిల్లా చేస్తామని, బీటీ కళాశాలను యూనివర్సిటీ చేస్తామని, మదనపల్లిలో టమాటో ప్రాసెసింగ్ యూనిట్ ఏర్పాటు చేస్తామని, హైంద్రనీవా కాలువను పూర్తి చేసి రైతులకు, మదనపల్లి పట్టణ ప్రజలకు నీటి కొరతను తీరుస్తామని చెప్పటం జరిగింది. ఈ నాలుగు హామీలలో ఒకటి కూడా నెరవేర్చకపోగా మదనపల్లికి మంజూరైన ప్రభుత్వ మెడికల్ కళాశాలను సీఎం చంద్రబాబు నాయుడు తన సొంత సామాజిక వర్గానికి కట్టబెట్టి మదనపల్లి ప్రజలకు అందాల్సిన నాణ్యమైన ఉచిత వైద్యాన్ని కూడా దూరం చేస్తున్నారని, పేద బడుగు బలహీన వర్గాల నుండి డాక్టర్లు కాకుండా అడ్డుకుంటున్నాడని అన్నారు. వందల కోట్ల ఆస్తులు ఉన్న బీటీ కళాశాలలో కూడా అడ్మిషన్లు లేవని, నడపలేమని చెప్పి ప్రైవేట్ పరం చేసి వారి సామాజిక వర్గానికి కట్టబెట్టే కుట్ర జరుగుతుందా అనే అనుమానం మదనపల్లి ప్రజల్లో ఉందన్నారు. టీడీపీ కూటమి ప్రభుత్వం బీటీ కళాశాలను ప్రభుత్వ జీవో ప్రకారం యూనివర్సిటీ స్థాయిని కల్పిస్తూ కొత్త కోర్సులు ఏర్పాటు చేయాలని, అడ్మిషన్లు పెంచాలని డిమాండ్ చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మరియు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తన మాట నిలబెట్టుకోవాలన్నారు. లేని పక్షంలో బహుజన్ సమాజ్ పార్టీతో పాటుగా బహుజన్ స్టూడెంట్ ఫెడరేషన్ విద్యార్థి సంఘాలను అందరినీ కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమానికి పిలుపునిస్తామని, అనిబెసెంట్ ఏదైతే రాయలసీమ ప్రాంత ప్రజలంతా మంచి విద్యను అభ్యసించి ఉన్నత విద్యావంతులుగా సమాజానికి ఉపయోగపడాలని కోరుకున్నారో ఆ వైపు టీడీపీ కూటమి ప్రభుత్వం ఆలోచించి బీటీ కళాశాలలో వెంటనే యూనివర్సిటీగా పనులు ప్రారంభించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమానికి సిద్ధమవుతామని, దానికి టీడీపీ కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉండాలని కార్యాచరణ ప్రకటిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బీఎస్పీ నాయకులు సహదేవ్, రమణ, శ్రీనాథ్, గంగాధర్, లక్ష్మీపతి, సంధ్య, శివ, ప్రశాంత్, మహేష్, ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజు యూనివర్సిటీ చేయకుండా కేవలం వాళ్ళు దాన్ని కాలయాపన చేస్తా ఉన్నారు అంటే ఖచ్చితంగా దీని వెనకాల ఒక ఏదైతే మదనపల్లి మెడికల్ కళాశాలను ఏ విధంగా అయితే మంజూరైనటువంటి మెడికల్ కళాశాలను ఈ రోజు మళ్ళా ప్రైవేట్ పరం చేసేసి వాళ్ళు ప్రైవేట్ వాళ్ళ కబంధ హస్తాల్లో ఏ విధంగా అయితే ప్రైవేట్ మెడికల్ కాలేజీని చేసేశారో అదే విధంగా బీటీ కళాశాలను కూడా చేసే కుట్ర జరుగుతూ ఉంది అని చెప్పి ఈ రోజు మదనపల్లి ప్రజలందరిలో కూడా వాళ్ళ మనసుల్లో కూడా ఉంది. కాబట్టి నేను ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నా, ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీయే కాకుండా ఏదే బహుజన్ సమాజ్ పార్టీ అదేవిధంగా కమ్యూనిస్ట్ పార్టీలు గతంలో ఏ విధంగా అయితే పోరాటం చేసి విద్యార్థి సంఘాలంతా కూడా పోరాటం చేసి బీటీ కళాశాలను యూనివర్సిటీగా గత ప్రభుత్వంలో చేసుకున్నటువంటి ఈ జీవో మేము ఆ రోజు కూడా చెప్పాం, ఒకటే చెప్పాం ఆ రోజు కూడా. ఎక్కడ కూడా పోరాటం చేసిన తర్వాత యూనివర్సిటీ అయిన తర్వాత చాలా మంది ప్రముఖులంతా పోయి అక్కడ పెద్ద పెద్ద హంగామాలు చేసుకో హంగామా చేసుకుంటా మేమే చేశామని చెప్పి మేము ఎక్కడ కూడా దానికి పోలేదు. మేము ఎప్పుడు పోతామంటే ఎప్పుడైతే కాలేజీ కానీ ఈ ఊరు కానీ ఈ సంస్థ మా ఊర్లో ఉన్నటువంటి సంస్థలు కానీ మా మా మదనపల్లి ప్రజలకు కానీ ఎప్పుడు ఇబ్బంది అయినా పోతామే తప్ప ఆ హంగులకు ఆర్భాటాలకు మేము ఎక్కడ కూడా పోము అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఇంకొక ముఖ్యమైన విషయం కూడా నేను గుర్తు చేస్తా ఉన్నా ఈ సందర్భంగా. లోకేష్ గారు ఏదైతే లోకేష్ గారు ఈనాటి ఎడ్యుకేషన్ మినిస్టర్గా ఉన్నటువంటి లోకేష్ గారు యువగళం పాదయాత్రలో భాగంగా మదనపల్లికి వచ్చిన తర్వాత ఆయన ప్రధానంగా మాకు మూడు మూడు హామీలు ఇవ్వడం జరిగింది మదనపల్లికి. మొట్టమొదటిది, ఆయన మదనపల్లి జిల్లా చేస్తామని చెప్పి ఆయన ప్రమాణం చేసి ఆయన చెప్పడం జరిగింది. ఇంతవరకు మదనపల్లి జిల్లా ప్రస్తావన ఎక్కడ కూడా లేదు. అదేవిధంగా బీటీ కళాశాల యూనివర్సిటీ చేస్తామని ఆయన చెప్పడం జరిగింది. బీటీ కళాశాల యూనివర్సిటీ ఊసే లేదు. అదేవిధంగా టొమాటో ప్రాసెసింగ్ యూనిట్ పెడతామని చెప్పి ఆయన ప్రామిస్ చేయడం జరిగింది, ఆయన మనకు హామీ ఇవ్వడం జరిగింది. ఇంతవరకు టొమాటో ప్రాసెసింగ్ యూనిట్ ఎక్కడ కూడా ఏర్పాటు చేయని దాఖలాలు లేవు. ఇవి పోగా ఈ ప్రధానమైన మూడు మూడు అదేవిధంగా మన హంద్రీనీవా కాలంలో దాన్ని పూర్తి చేస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఇవన్నీ ఇవన్నీ పోగా మదనపల్లికి మంజూరైనటువంటి ప్రభుత్వ మెడికల్ కళాశాలను కూడా ప్రైవేట్ పరం చేసే స్థితికి ఈ రోజు ఈ టీడీపీ టీడీపీ కూటమి ప్రభుత్వం ఈ పన్నాగాలు పండుతా ఉందంటే నేను ఒకటే చెప్తా ఉన్నా, ఈ మూడు హామీలు నెరవేర్చలేదు. అదేవిధంగా ఉన్నటువంటి మెడికల్ కాలేజీని కూడా ప్రైవేట్ పరం చేసే ఒక కుట్ర జరుగుతూ ఉంది. కాబట్టి నేను ఒకటే చెప్తా ఉన్నా, ఈ రోజు బీటీ కళాశాల అంటే వంద కోట్ల రూపాయలకు పైగా ఆస్తులు ఉన్నటువంటి కళాశాల. ఈ రోజు ఆ కళాశాలని గవర్నమెంట్ పరం చేసుకుని ఆ రిజిస్ట్రేషన్ భాగమేదో పూర్తి చేసి యూనివర్సిటీ ఈ రోజు ఇప్పుడు యూనివర్సిటీ జీవో ఇక్కడ చూడండి, ఈ రోజు మదనపల్లి బీటీ కళాశాలను యూనివర్సిటీగా జీవో పాస్ చేస్తామని చెప్పి గత ప్రభుత్వం ఇచ్చింది. కానీ దీన్ని ఇంప్లిమెంట్ చేసే వాళ్ళు ఎవరున్నారు? దీన్ని ఇంప్లిమెంట్ చేయాలి కదా. బీటీ కళాశాలని మదనపల్లికి ఈరోజు ఒక విద్యా పరంగా అవకాశాలు తక్కువ, వైద్యపరంగా అవకాశాలు తక్కువ, విద్య లేదు, వైద్యం లేదు, టూరిజం లేదు, డెవలప్మెంట్ లేదు, పరిశ్రమలు లేవు. ఎక్కడ కూడా మదనపల్లి ప్రజలంతా కూడా బెంగళూరుకో పక్కన ప్రాంతాలకో పోయి బతికే పరిస్థితి కనపడతా ఉంది. కాబట్టి నేను ఒక్కటే డిమాండ్ చేస్తా ఉన్నా, బీటీ కళాశాల యూనివర్సిటీగా తయారవ్వాలి, ఒకటే కోర్సులు ఏర్పాటు చేయాలి. ఈ కోర్సులు ఏర్పాటు చేసి బీటీ కళాశాలకు సంబంధించిన ఏదైతే యూనివర్సిటీ పనులు వెంటనే ప్రారంభించాలి. అదేవిధంగా మెడికల్ కళాశాలకు సంబంధించి కూడా మేము గతంలో మాట్లాడాం, మళ్ళీ చెప్తా ఉన్నాం. మెడికల్ కళాశాల ఏ విధంగా అయితే ఈ రోజు తన సొంత సామాజిక వర్గాలకు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారు తన సొంత సామాజిక వర్గాలకు ఈ బీటీ కళాశాల లాంటి కళాశాలను, మెడికల్ కాలేజీను అప్పనంగా పని ఆయన ఇచ్చేస్తామంటే ఎటువంటి పరిస్థితుల్లో బహుజన్ సమాజ్ పార్టీ తప్ప ఊరుకునేది లేదు. మేము ఏదైతే ఈ రోజు చెప్తున్నటువంటి వారం పది రోజుల్లో ఖచ్చితంగా లేదా వచ్చే జనవరి పదో తేదీ.
తంబళ్లపల్లి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ సమన్వయకర్త సీడ్ మల్లికార్జున నాయుడు జన్మదినాన్ని పురస్కరించుకుని ఆదివారం తమ నివాసం వద్ద పెద్ద సంఖ్యలో కార్యకర్తలు, నాయకులు తరలివచ్చి శుభాకాంక్షలు అందజేశారు.
తంబలపల్లి నియోజకవర్గం నుండి పెద్ద సంఖ్యలో కార్యకర్తలు తరపున వచ్చి తమ అభిమాన నాయకుడికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ బొకేలు, శాలువాలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో విజయభారతి విద్యా సంస్థల చైర్మన్ సేతు, జనసేన నాయకులు రామ్దాస్ చౌదరి, బీజేపీ నాయకులు గుత్తా హరికృష్ణ, తెలుగుదేశం నాయకులు నాయుడు, తులసీధర్ నాయుడు, కోనా భాస్కర్, సురేంద్ర, రామకృష్ణ ఆచారి పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు మన తంబాలపల్లి సమన్వయకర్త అయినటువంటి మన మల్లికార్జున గారికి ఈరోజు
తంబళ్లపల్లి నియోజకవర్గం జిల్లా పీలేరు నియోజకవర్గం జిల్లా అన్ని మూలల నుంచి వచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు నాకు అందరూ ఆశీస్సులతో ఈరోజు చాలా మంది నాకు దీవెనలు ఇచ్చారు కాబట్టి అన్ని విధాలుగా నాకు భగవంతుడు కూడా అదేవిధంగా ఆశిస్తారని కోరుకుంటూ, అదేవిధంగా ఈ రాష్ట్రంలో.
తంబాలపల్లి మొత్తం నియోజకవర్గం తరపున అంతా కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. అన్న జీవితంలో ఇంకా ఉన్నత పదవులు అధిరోహించాలని చంద్రబాబు నాయుడు మళ్ళా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, అదేవిధంగా వారి ఆశీస్సులు అన్నకి ఎప్పుడు ఉండి జీవితంలో ఇంకా ఉన్నత పదవులు అధిరో అధిరోహించాలని చెప్పి కోరుకుంటున్నాను. జై జై తెలుగుదేశం. జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాను. అందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి ఇక్కడ శుభాకాంక్షలు తెలిపిన దానికి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరియు అన్నకు ఆయుర ఆరోగ్యాలు అష్ట అష్టైశ్వర్యాలు కలిగజేయాలని, ఆ దేవదేవుని ఆశీస్సులు ఉండాలని, అన్న ఫ్యూచర్లో ఇంకా ఉన్నత పదవులు అధిరోహించాలని చెప్పి కోరుకుంటూ అందరూ.
మదనపల్లి పట్టణం ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలలో మదనపల్లి వాసవి క్లబ్ ఆధ్వర్యంలో సరస్వతీదేవి విగ్రహ ప్రతిష్ఠ నిర్వహించారు. ఆదివారం ప్రిన్సిపల్ బాలకృష్ణమూర్తి ఆధ్వర్యంలో కళాశాల స్టేజ్ వద్ద మందిరాన్ని నిర్మించి సరస్వతీదేవి విగ్రహ ప్రతిష్ఠ చేపట్టడం జరిగిందని వాసవి క్లబ్ నాయకులు నగేష్, శ్రీనాథ్, వెంకటేష్, కృష్ణమూర్తి తెలిపారు.
ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ కళాశాల అధికారుల సూచనలతో తమ సొంత నిధులతో సరస్వతి దేవి మందిరం నిర్మాణం చేపట్టి విగ్రహాన్ని ప్రతిష్ఠించడం జరిగిందని వాసవి క్లబ్ సభ్యులు తెలిపారు. ఈ కార్యక్రమంలో లెక్చరర్లు సేవ్ రెడ్డి, చంద్రమోహన్, శివపార్వతి, విద్యార్థులు, కళాశాల సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు సరస్వతి విగ్రహ ప్రతిష్ట ఏర్పాటు చేయడం జరిగినది. ఇక్కడ ఉన్న ప్రభుత్వ ఉపాధ్యాయులు వాళ్ళ అభ్యర్థన మేరకు వాసవి క్లబ్ ప్రతి సంవత్సరము ఏదో ఒక కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తుంటుంది. అందులో భాగంగానే వాసవి క్లబ్ తరఫున సరస్వతి విగ్రహ ఏర్పాటుకి అందరూ పెద్దలంతా నిశ్చయించి ఈరోజు ప్రతిష్టాపన కార్యక్రమము ఇక్కడ చేశాము. వాసవి క్లబ్ తరఫున చాలా సేవా కార్యక్రమాలు చేస్తుంటాము. ప్రతి సంవత్సరము జనవరి నుండి డిసెంబర్ వరకు ఒక కమిటీ ఏర్పాటు చేసుకొని ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్ వీళ్ళ ద్వారా ఈ సంవత్సరం అక్కిశెట్టి శ్రీనాథ్ మరియు అక్కిశెట్టి జ్యోతమ్మ మరియు సెక్రటరీ అమర్నాథ్.
కళాశాల బాలికలు మదనపల్లిలో గత రెండు సంవత్సరాలుగా కూడా వాసవి క్లబ్ ద్వారా విద్యార్థులకు ఫ్రీ బుక్స్ ఇవ్వడము, అదేవిధంగా యూనిఫామ్స్ కుట్టించడము, అదేవిధంగా కొన్ని సాంఘిక కార్యక్ర కార్యక్రమాల్లో వారి యొక్క సేవలు అనేటివి మా కళాశాలకు అందుతూ వచ్చాయి రెండు సంవత్సరాలుగా నేను వచ్చినప్పటి నుంచి. ఈసారి కూడా వారు ఈ సరస్వతీ దేవిని విగ్రహ ప్రతిష్ట చేయాలని కోరడం, ఆ అనుమతించడం, ఆ విధంగా విద్యార్థులకు ఆ కళాశాల భవిష్యత్తుకు, గ్రామ భవిష్యత్తుకు, పట్టణ భవిష్యత్తుకు కూడా మరి ఆశీస్సులు అనేటివి కావాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని వాసవి క్లబ్ వారు చేప.
మదనపల్లి సమీపంలోని ప్రముఖ ఇంజనీరింగ్ విద్యా సంస్థ Madanapalle Institute of Technology and Science వారు పూర్వ విద్యార్థులు కలయికను ఆదివారం రోజున అనగా ఇరవై రెండవ తేదీన కర్ణాటక రాష్ట్రంలోని బెంగళూరులో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కళాశాల principal doctor C Yuvaraj, placement head Venu Chowdary మరియు పూర్వ విద్యార్థులు కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమంను ప్రారంభించారు.
కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ మాట్లాడుతూ కళాశాల పూర్వ విద్యార్థులు ఈ సమావేశానికి రావడం సంతోషంగా ఉందని తెలిపారు. తమ కళాశాల విద్యార్థులకు ఎన్నో ఏళ్లుగా అండగా నిలుస్తున్నామని, వారు తల్లిదండ్రులు మరియు విద్యార్థులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకుంటున్నామని అన్నారు. తమ కళాశాలలో చదివిన ఎంతో మంది విద్యార్థులు ప్రభుత్వ మరియు ప్రైవేట్ సంస్థలలో, ముఖ్యంగా అత్యుత్తమ మల్టీనేషనల్ కంపెనీలలో వివిధ రాష్ట్రాలలో పనిచేస్తున్నారని, అంతేకాకుండా ఎంతో అత్యుత్తమ స్థానాలలో ఉన్నారని, వారికి ఒక సమావేశాన్ని ఏర్పాటు కొరకై ఈ సమావేశాన్ని బెంగళూరులో నిర్వహించడం జరిగింది అని ఆయన అన్నారు. ఈ సమావేశంకు సుమారు మూడు వందల యాభై మంది పూర్వ విద్యార్థులు పాల్గొన్నారని, వారి జ్ఞాపకాలను నెమరవేసుకోవడానికి మరియు వారి ఆల్మా మేటర్ యొక్క ప్రతిష్టాత్మకమైన జ్ఞాపకాలను పునరుద్ధరించడానికి హృదయపూర్వక అవకాశంను కల్పించామని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో అధ్యాపకులు, పూర్వ విద్యార్థులు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.